Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరో పునరుద్ధాన దినము ఆదివారాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవుని స్తుతిద్దాం. ఈ పునరుద్ధాన దినం మనకు పండుగ దినం. ఈ పండుగ దినంలో మనము మందిరానికి వెళ్ళి దేవుని స్తుతిస్తూ ఆయన్ని ఆరాధించి, అలాగే వాక్యముని వాక్యముతో స్నానం చేయబడి ప్రభు శరీరంలోను ప్రభు రక్తంలో పాలుపంపులు పొంది ఆయన శక్తిని బలమును పొందుకొని జీవమును పొందుకొని వచ్చేదే పునరుద్ధాన దినము. అందుకే మనకు ప్రతి ఆదివారము పండుగ, పునరుద్ధాన పండుగ. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు, నా కొరకు, మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి మనకు గొప్ప పండుగ, వారం వారం పండుగ. కనుక ఈ పునరుద్ధాన పండుగలో ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. చాలా క్లుప్తంగా ఒక వాక్యాన్ని చదువుకుందాం రండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మరి ఆరో వచనం, ఆరో వచనాన్ని చదువుకుందాం. ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఇలా రాయబడింది: మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులిజేయనని మీరెరుగురా. మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడిన గనుక పాతదైన పులిపిండితో పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపటమును సత్యమును పులిపిండిని రొట్టెతో పండుగ ఆచరింతుము. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. కృప చూపించండి, దయపాలించండి. చదవబడిన వాక్యం ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, అయ్యా స్పష్టంగా మాట్లాడమని నీ దాసుని అభిషేకించి నీ దాసుని స్వరం బోరుగా తీసుకొని నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈ పునరుద్ధాన దినానికి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ప్రాముఖ్యమైన ప్రాధాన్యత ఏమిటంటే, పునరుద్ధానము అంటే అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం ఇమిడి ఉంది, ప్రాముఖ్యమైన ఘటం ఇమిడి ఉంది. ఏమిటి ఆ ప్రాముఖ్యమైన ఘటం అంటే, ఆదివారము మనం చర్చికి వెళ్ళినప్పుడు ఆ చర్చిలో మరి బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కరూ ప్రభు శరీరాన్ని తినాలి, ప్రభు రక్తాన్ని తాగాలి. అది పౌలు భక్తుడు ఆదిమ అపోస్తు ఆదిమ అపోస్తులు లేదంటే ఆదిమ సంఘంలో చేసిన చట్టము. ఇరవై అధ్యాయం అపోస్తుల కార్యాలు ఆ ఏడవ వచనంలో చేసిన చట్టం ఏమిటంటే, మేము ఆదివారము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని లేఖనంలో రాయబడింది. మేము ఆదివారము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. ఆదివారం ఎందుకు కూడుకుంటారు అంటే రొట్టె విరుచుటకు కూడుకుంటారు. ఆ రొట్టె మరి యేసుక్రీస్తు శరీరము, యేసుక్రీస్తు రక్తము అనే విషయాన్ని మనం జ్ఞాపకంలోకి తెచ్చుకోవాలి. ఆ రొట్టె విరిచే క్రమంలో ఈ పునరుద్ధాన దినంలో అది శ్రేష్టమైన రొట్టె అయి ఉండాలి. శ్రేష్టమైన రొట్టె అంటే అర్థం ఏంటంటే, దేవుని సేవకుడు సేవకురాలు మరి ఆ పిండిని తెచ్చి ఆ పిండిని పిసికి సేవకురాలు రొట్టెను తయారు చేస్తే, ద్రాక్ష పండ్లు తెప్పించి ఆ ద్రాక్ష పండ్లు పిసికి రసం తీసి ఆ గ్లాసులోకి లేదంటే ఒక చెంబులోకి రసం తీస్తే అది సేవకుడు సేవకురాలు ప్రార్థన చేస్తే దేవుడు ఆ రొట్టెనేమో శరీరంగా మారుస్తాడు, ఆ ద్రాక్ష రసాన్ని ఏమో రక్తంగా మారుస్తాడు. దానికి లేఖనమేమి మనము సరిచూసుకోవాలంటే, దేవుడు మట్టిని తీసి బొమ్మను చేతులతో బొమ్మను తయారు చేసి నాసికారంధ్రాల్లో జీవాయువుగా మానవుడు జీవాత్మయ్యాడు, దేవుడు పరమాత్మయ్యాడు. ఆ జీవాత్మ కలిగినటువంటి దేవుడు, జీవాత్మను పోసిన దేవుడు, మట్టికి జీవం ఇచ్చిన దేవుడు, ఈ దాసుడు దేవుని దాసురాలు తయారు చేసినటువంటి ఆ రొట్టెకు దేవుని దాసుడు దాసురాలు ఇద్దరు కలిసి ప్రార్థన చేసినప్పుడు ఆ రొట్టెకు జీవం ఇస్తాడు. ఇది వాక్యము సారాంశము. కానా వివాహానికి యేసు ప్రభు పిలువబడ్డాడు. కానా వివాహంలో మొట్టమొదటి సూచక్రియ చేసినటువంటి సంగతి మనకు తెలుసు. అక్కడ ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరి అక్కడ కొరత వచ్చింది. ద్రాక్షరసం లేని కొరత వచ్చినప్పుడు యేసు ప్రభుని అడిగితే యేసు ప్రభు నీళ్లను తెచ్చి బాణల నిండా నింపండి అని చెప్పారు ప్రభువారు. చెప్పినప్పుడు వాళ్ళు నీళ్లతో నింపినప్పుడు ఆ నీళ్లు మధురమైన ద్రాక్షరసంగా మారిపోయింది. అది యేసు ప్రభు చేసినటువంటి గొప్ప కార్యము. అదే వాక్యాల ప్రకారము మన తయారు చేసే రొట్టెను ఆయన శరీరంగా మారుస్తాడు. మనము ద్రాక్షరసాన్ని పిండి ఒక పాత్రలోకి తీస్తే ఆ ద్రాక్షరసాన్ని యేసుప్రభు రక్తంగా మారుస్తాడు ప్రార్థన చేసినప్పుడు. కనుక అది సాక్షాత్తు యేసుప్రభు శరీరమని రక్తమని తినాలి. అయితే ఈ రోజుల్లో మనం చదువుకున్న వాక్యంలో ఆ వాక్య వెలుగులో చూస్తే పులిపిండి అంటాడు పౌలు భక్తుడు. ఏమంటున్నాడు? మీరు అతిశయపడటం మంచిది కాదు, పులిసిన పిండి కొంతైనను ముద్దంతయు పులిజేయనని మీరు ఎరుగురా? మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారివేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడిన గనుక పాతదైన పులిపిండితో నైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాప్టమైన సత్యమను పులిపిండి రొట్టెతో పండుగ ఆచరింతుము. అంటే దీని అర్థం ఏంటంటే పులిసింది కొంతైనా ముద్దైనా ముద్దంతా చెడగొడద్ది. కనుక ఒక విషయాన్ని మరి విశ్వాసులైతేనేమి సేవలో ఉన్న వాళ్ళైతేనేమి గమనించాలి. మనమిచ్చే ప్రభు శరీరము ప్రభు రక్తము ఎలాగుండాలి అంటే, మనమిచ్చే ప్రభు శరీరము ప్రభు రక్తము ఎలాగుండాలి అంటే మరి ఆ అంగడిలో తీసుకురాకూడదు. అంటే బేకరీలో బ్రెడ్ తేకూడదు. తేకుండా ఏం చేయాలి అంటే మరి పిండిని తెచ్చి నీళ్ళతో కాస్త పిసికి రొట్టెను తయారు చేసి సేవకులు సేవకురాలు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు ఆశీర్వదించి ఆయన శరీరంగా మారుస్తాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అది ఇక్కడ పౌలు చెబుతున్నటువంటి మాటలు. ప్రియా దైవ జనాంగమా, చూడండి, మనం గమనిస్తే జాగ్రత్తగా ఇక్కడ నిర్గమకాండము పదమూడు అధ్యాయము ఏడో వచనం కూడా ఒక మాట కనబడుతుంది. పులియని వాటితోనే ఏడు దినములు ఏడు దినములు తినవలెను, పులిసినదేదియు నీ యొద్ద నుండ నీ యొద్ద కనబడకూడదు. నీ పాత్రను నీ పాత్రలన్నిటిలోనూ పొంగనిదేదియు పొంగనిదేదియు నీ యొద్ద కనబడకూడదు. అంటే పులిసింది ఉండకూడదు. మరియు ఆ దినమున నీవు నేను ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు యెహోవా నాకు చేసిన దాని నిమిత్తము పొంగని రొట్టెలను తినుచున్నావని నీ కుమారునికి తెలపవలెను. చూడండి, ఇక్కడ పులిపిండి ఏది ఉండకూడదు అని. మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలీయుల్లో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము. అంటే ఇక్కడ పులిపిండి ఉండకూడదు అని తెలియజేస్తున్నటువంటి మాట. ఆరో వచనంలో ఏడు దినములు నీవు పులియని రొట్టెలను తినవలెను, ఏడో దినమున యెహోవా పండుగను ఆచరింపవలెను. పులియనిది వాటిను పులియని వాటినే ఏడు దినములు తినవలెను, పులిసినది ఏదియు నీ యొద్ద కనబడకూడదు. ఏది కనబడకూడదు అంటే ఈ బేకరీలో తెచ్చింది పులిసింది. ఎలా పులుస్తుంది అంటే అది కెమికల్ వేసి తయారు చేస్తారు వైను, కెమికల్ వేసి తయారు చేస్తారు బ్రెడ్. ఇవి సేవకులు వాడటం అంత మంచిది కాదు. ఏం వాడాలి అంటే దేవుని సేవకుడు సేవకురాలు వారి చేతులతో తయారు చేసి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఆయన శరీరముగా ఆ రొట్టెను మారుస్తాడు, ఆయన రక్తముగా ద్రాక్షరసాన్ని మారుస్తాడు. అది సాక్షాత్తు యేసుప్రభు శరీరమని రక్తమని తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ రొట్టె యేసుప్రభు శరీరానికి సాదృశ్యం అంటారు. అలా ఉందా బైబిల్లో? అలా లేదు. బైబిల్లో ఏముందంటే ఇది నా శరీరం అంటాడు యేసుప్రభు వారు, నా రక్తం అంటాడు యేసుప్రభు వారు. చాలామంది సాదృశ్యము అని చెప్పటము అదంత లేఖనానుసారమైనటిది కాదు. చూడండి, మనం ఇక్కడ చూస్తే మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఏమని రాయబడిందంటే, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి ఇరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. సాక్షాత్తు ఇక చూసుకోండి మీరు తర్వాత లూకా సువార్త ఇరవై రెండు పంతొమ్మిదిలో కూడా ఆ మాట రాయబడింది. మార్కు సువార్త పద్నాలుగు ఇరవై రెండులో కూడా ఆ మాట రాయబడింది. కనుక విషయాలు జాగ్రత్తగా గమనించండి. గమనించి పన్నెండు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు అధ్యాయం పదకొండు అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో కూడా మనకు మనం చూస్తాము, శరీరము నా శరీరము అని ఉంది. కనుక ఈ విషయాన్ని గమనించండి. పులిపిండి యెహోవాకు ఏయములు. కనుక పులియని రొట్టెల పండుగ మీరు చేయాలి. మనం చేసే ఆదివారము ఆ పండుగ ఎలా ఉండాలి అంటే, పునరుద్ధాన పండుగ ఎలా ఉండాలంటే పులియని రొట్టెల పండుగై ఉండాలి అని లేఖనం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము దైవ జన్మ. మరొకసారి చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ విషయంలో లేఖనాన్ని ధ్యానించండి, చదవండి. ఇక మనకు దేవుడు ఎన్నో విషయాలు బయలుపరుస్తాడు. అన్ని విషయాలు ఇప్పుడు చెప్పడానికి సమయం సరిపడదు కాబట్టి లేఖనం ఆధారం ఇస్తున్నాను, చదువుకొని ధ్యానం చేయండి. మరొకసారి లేఖనం చదువుకుందాం. మీరు అతిశయపడుట మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు ముద్దంతయు పులి చేయనని మీరు ఎరుగరా? పులిసిన పిండి కొంతైనను ముద్దంత పులి చేస్తాను మీరు ఎరుగరా? అది తెలిసి కూడా మీరు ఏం చేస్తున్నారంటే అతిశయపడుతున్నారు. నేను చేస్తున్నాను, నాది బాగుంది, నా సేవ బాగుంది, నాకు విశ్వాసులు ఎక్కువ వస్తున్నారని అతిశయపడుతుంటారు కొంతమంది. మీరు అతిశయపడటం అంత మంచిది కాదు కొరింథీ సంఘస్థులారా అని కొరింథీ సంఘములతో పౌలు భక్తుడు మాట్లాడుతూ రాస్తున్నటువంటి మాటలు. మీరు అతిశయపడుట మంచిది కాదు. ఎందుకని మంచిది కాదు? పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులి చేయనని మీరు ఎరుగరా? మీరు ఎరుగుదురు, మీకు తెలుసు. మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారివేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడిన గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గత దుష్టత్వమునైనను పులిపిండితోనైనను కాకుండా నిష్కాప్టమును సత్యమను పులిపిండి రొట్టెతో పండుగ ఆచరింతుము. సత్యముతో, నీతితో, వాస్తవమనే పులిపిండితో, అంటే ఆయన శరీరము సత్యమైనది, వాస్తవమైనది. ఈ విషయం గమనించండి. ఇది అందరూ పాటించటానికి, ఎవరైనా ఇంకా ఈ పద్ధతిని పాటించకపోతే పాటించమని మీరు పాటిస్తున్న వారు తెలియచెప్పండి వారికి. మనం పాటించాలి, ఇతరులకు కూడా తెలియజెప్పాలి. ఇది సత్యము, లేఖనానుసారమైనటువంటి బోధ, లేఖనానుసారమైనటువంటి ఆదివారపు పునరుద్ధానపు ఆరాధన. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, అందరి హృదయాల్లో నైనా అయా ఈ వాక్యం ఎత్తి అయా అందరూ అర్థం చేసుకోవడానికి కృప చూపించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని చిరుమని పాసానికి చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.